ఎముకలు బలంగా ఉండాలంటే ఏం తాగాలి? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి పెరుగు, ఆప్షన్ సి తేనె, ఆప్షన్ డి మజ్జిగ. Your time starts now. The correct answer is option A పాలు. ఫ్రెండ్స్, పాలు తాగడం వల్ల మన ఎముకలు ఎందుకు బలంగా అవుతాయంటే పాలల్లో వచ్చేసి కాల్షియం మరియు విటమిన్ డి అనే పదార్థాలు ఉంటాయన్నమాట. వాటి వల్ల ప్రతిరోజు మనం ఒక గ్లాసు కానీ రెండు గ్లాసులు కానీ పొద్దున్న లేచినప్పుడు కానీ రాత్రి పడుకునేటప్పుడు కానీ తాగడం వల్ల మన ఎముకలు అనేవి బలంగా అవుతాయి. వాటిలో కాల్షియం వచ్చేసి మన ఎముకలని ఎక్కువగా బలంగా చేస్తాయి అన్నమాట. ఇంకా మెయిన్గా వచ్చేసి ఈ పాలల్లో ప్రోటీన్ అనే పదార్థం ఉంటుంది. ఈ ప్రోటీన్ వల్ల మన ఎముకలు కండరాలు రెండు గట్టిగా బలపడతాయి. కాబట్టి ఈ పాలు అనేవి రోజు ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులు కానీ తాగడం అనేది మన హెల్త్కి చాలా మంచిది. అందుకే మన ఎముకలు మరియు కండరాలు పాలు తాగడం వల్ల బలపడతాయి. రోజుకి ఎన్ని లీటర్ల నీళ్లు తాగితే మనం బాగా ఆరోగ్యంగా ఉంటాము? ఆప్షన్ ఏ మూడు లీటర్లు, ఆప్షన్ బి ఐదు లీటర్లు, ఆప్షన్ సి ఆరు లీటర్లు, ఆప్షన్ డి రెండు లీటర్లు. Your time starts now. The correct answer is option A మూడు లీటర్లు. ఫ్రెండ్స్, నిజానికి రోజుకి మనం మూడు లీటర్ల నీళ్ళు తాగాలని ఖచ్చితంగా రూల్ ఏం లేదు. కాకపోతే ఇది మన బాడీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన బాడీ రోజులో ఎన్ని లీటర్ల నీటిని తాగగలిగే సామర్థ్యం కలిగి ఉంటుందో వాటిని మాత్రమే తీసుకోవాలి. అంతకుమించి ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోకూడదు. సైన్స్ పరంగా అయితే రోజుకి మూడు లీటర్లు మాత్రమే చెప్ మన అందరికీ తెలుసు అన్నమాట. సో ఇక నుంచి ప్రతిరోజు మీరు మీ కెపాసిటీని మించి ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా చూసుకుని తాగండి. అన్నం తిన్న వెంటనే పడుకుంటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ జీర్ణ సమస్యలు వస్తాయి, ఆప్షన్ బి బరువు పెరుగుతారు, ఆప్షన్ సి గ్యాస్ ట్రబుల్ వస్తుంది, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option A జీర్ణ సమస్యలు వస్తాయి. ఫ్రెండ్స్, అన్నం తిన్న వెంటనే పడుకోవడం వల్ల కేవలం జీర్ణ సమస్యలు మాత్రమే కాకుండా బరువు పెరగడం, గ్యాస్ ట్రబుల్, కడుపులో మంట సమస్యలు, గుండెపోటు ఇలాంటివి కూడా రావచ్చు. అందుకే అన్నం తిన్న వెంటనే పడుకోకుండా కొంచెం సేపు అటు ఇటు తిరగడం కానీ లేకపోతే కాసేపు కూర్చోవడం కానీ అలా చేసి తర్వాత కాసేపు ఆగిన తర్వాత ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులు కానీ వాటర్ తాగేసి పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల మన కడుపులో ఎలాంటి సమస్యలు అనేవి రావన్నమాట. అలా తిన్న వెంటనే పడుకోవడం వల్ల మన కడుపు అనేది చాలా బరువుగా ఉంటుంది. అలాగే జీర్ణ సమస్యలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే మనకు పడుకున్నప్పుడు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఇక నుంచి మీరు తిన్న వెంటనే తొందరగా పడుకోకుండా కాసేపు ఇప్పుడు చెప్పిన విధంగా చేసి పడుకోండి. ఇలా దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అనేవి రావు.
ఫ్రెండ్స్, ఇంకా వీడియోని చూస్తూ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మనం ఇంకా నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఏ బిస్కెట్లు తింటే మన ఆరోగ్యానికి అత్యంత ప్రమాదం? Option A Marigold, option B Good Day, option C Oreo, option D Parle-G. Your time starts now. The correct answer is option C Oreo. Friends, ఈ ఓరియో తినడం వల్ల మనకి కానీ అంటే చిన్నపిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ ఎందుకు ప్రమాదం అంటే ఇందులో వచ్చేసి చక్కెర పదార్థాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. వీటిని రోజు తినడం వల్ల, రోజు లేదా రెండు రోజులకు ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి తినడం వల్ల ఇందులో చక్కెర పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మన దంతాలకి అత్యంత ప్రమాదంగా ఉంటుంది. అంటే దంతాలు పుచ్చిపోవడం కానీ, మనకి ఆకలి సరిగ్గా వేయకపోవడం కానీ, మనం బరువు పెరుగుదల కాకపోవడం కానీ, ఎత్తు పెరుగుదల కాకపోవడం కానీ ఇలాంటి సమస్యలు అనేవి వస్తాయన్నమాట. అందుకే ఈ ఓరియో బిస్కెట్లు అనేవి చాలా వరకు తినకపోవడమే మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా ఎక్కువగా తినకుండా చూసుకోవడం చాలా మంచిది. ఈ ఓరియో బిస్కెట్లని మీలో ఎంతమంది తింటున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే సాధ్యమైనంత వరకు ఈ బిస్కెట్లని తినకుండా దూరంగా ఉంచడానికి కూడా ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని వాటి కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching friends.